మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? 3600 మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన కోడ్ జ్ఞాన్ 100 డేస్ సాఫ్ట్వేర్ కోర్సులో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
Welcome to sumantv. నేను మీ sumantv నాగ్. పహల్గామ్ అక్కడ జరిగినటువంటి కొన్ని పరిణామాలు కనుక మనం చూస్తే రక్తం మరిగిపోతుందేమో అన్న విధంగా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఇవాళ చాలామంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. నేనైతే ఇక్కడుండి ఒక మాట చెప్పగలుగుతాను, మనిషిని చంపేటువంటి ఏ ధర్మమైనా సరే, ఏ మతమైనా సరే అది ఉన్మాదంతోనే సమానం. ఒక మనిషి ఇంకో మనిషిని చంపుతున్నాడు అని అంటే అది ఉన్మాదం. అది అందులో ధర్మం లేకుండా మనిషి బిహేవ్ చేస్తున్నాడు విచ్చలవిడిగా అని అంటే దాన్ని మనం క్షమించరానటువంటి నేరం అది. సో ఇవాళ జరిగినటువంటి ఇన్సిడెంట్కి మనకు చూస్తే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి ప్రాణం ఇవాళ వెలకట్టలేనిది. అలాంటి సంఘటన జరిగింది. సో దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటి, ఎందుకు అలా జరిగింది, ఏం జరిగింది, ఫర్దర్గా ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజు గారు.
ఇలాంటివి మనకి కొత్త కాకపోవచ్చేమో కానీ టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఇలాంటిది ఒకటి జరుగుతుంది అని అంటే ఎక్కడ మనం వెనకబడిపోయి ఉన్నాము? అట్ the same time ఈ ఇన్సిడెంట్ జరగడం వెనక గల ప్రధాన కారణాలు ఏంటి? నిజంగా దేశం మొత్తం ఇవాళ గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి ఆ పడిపోయి ఉన్నటువంటి శరీరాలను చూస్తూ ఉంటే మనసుకు ఎంత బాధాకరంగానో రక్తం మరిగిపోయేంత ఆవేశం వచ్చేస్తుందండి. అంత దారుణంగా ఉంది. అసలు ఈ ఇన్సిడెంట్ జరగటం వెనక గల ప్రధాన కారణాలు ఏంటి అసలు, అండ్ ఎలా జరిగింది అసలు ఇది?
నాగరాజు గారు, ఏప్రిల్ 22 ఆ రోజు మంగళవారం. అన్ని రోజుల్లాగా ఆ రోజు కూడా తెల్లారింది. ఉదయం 10:45 ప్రాంతం, పెహల్గామ్ అనే ప్రాంతం. ఇది అనంతనాగ్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. అనంతనాగ్ నుంచి సుమారుగా 45 కిలోమీటర్ల డిస్టెన్స్, శ్రీనగర్ నుంచి 90 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ పెహల్గామ్ పేరు చూడండి, విచిత్రంగా ఉంటుంది. పెహల్గామ్, పెహల్ అంటే ముందు ఉన్నటువంటి గ్రామం, గాం అంటే గ్రామం, ముందు ఉన్నటువంటి గ్రామం. దేనికి ముందున్నది? అమర్నాథ్ యాత్రకు వెళ్ళే ప్రయాణికులందరూ కూడా, ఎవరైతే యాత్రికులు ఉంటారో వాళ్ళందరూ కూడా మొదటిది ఈ పెహల్గాం. ఉదాహరణ చెప్తాను చూడండి, తిరుపతి వెళ్ళేటప్పుడు మనం దేవుని గడప అంటాం. కడపని యాక్చువల్గా కడప కాదు, గడప ఆ ఊరి పేరు. అదేవిధంగా ఎలాంటి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళేటప్పుడు కడప ప్రాంతం యాక్చువల్గా దాని పేరు కడప కాదు, గడప ఎలా ఉంటుందో మనకున్నటువంటి శ్రీనగర్లో ఉన్నటువంటి అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలంటే ముందుగా ఉన్నటువంటి ఈ పహల్గామ్ అన్నటువంటి ఈ ప్రాంతాన్ని టచ్ చేయాలి. పెహల్గామ్ అంటే అమర్నాథ్ యాత్రకు వెళ్ళడానికి ముందున్నటువంటి గ్రామం, అంటే ముందున్న గడపని ఎలా అంటామో అటువంటిది. ఇది యాక్చువల్గా బైసన్ వ్యాలీలో ఉంటుంది. నేను 2 సందర్భాల్లో వెళ్ళడం జరిగింది. నేను 2019లో ఒకసారి అమర్నాథ్ యాత్రకు వెళ్ళాను. ఆ సందర్భంలో పెహల్గామ్లో మేము కూడా అక్కడ విజిట్ చేయడం కూడా జరిగింది. ఇది యాక్చువల్గా కంప్లీట్గా మైదాన ప్రాంతం. ఈ బైసన్ వ్యాలీ అంతా కూడా మైదానంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. దీన్ని యాక్చువల్గా ఇండియన్ స్విట్జర్లాండ్ అంటారు. స్విట్జర్లాండ్ ఎలా ఉంటుందో అంత దీనిగా ఉంటుంది. చాలా టూరిజం ప్యాకేజెస్ ఉంటాయి. దాల్ లేక్ కూడా దగ్గరగా ఉంటుంది. అక్కడ దగ్గరగా ఉంటుంది. శ్రీనగర్ దగ్గరలో దాల్ లేక్ ఉంటుంది, ఒక 90 కిలోమీటర్ డిస్టెన్స్లో. శ్రీనగర్ నుంచి ఇక్కడికి సుమారుగా ఒక 2.5 2.5 hour జర్నీలో మనం పహల్గామ్కి వచ్చేయచ్చు. అమర్నాథ్ యాత్ర వెళ్ళాలంటే కంపల్సరీ పహల్గాం వెళ్ళకుండా మనం అమర్నాథ్ యాత్రకి వెళ్ళాం. కాశ్మీర్ భాషలో ఈ పెహల్గాం అన్నది ఏంటంటే, పెహల్ అంటే యాక్చువల్గా వాళ్ళకి గొర్రెలు. ఈ గొర్రెలన్నీ కాచుకుండేవారు. ఆ గొర్రె యొక్క తెలిసింది కదా మనకి, అమర్నాథ్ యాత్రలో కూడా అమర్నాథ్ గుహ బయటకు వచ్చిందంటేనే ఒక గొర్రె వెళ్తుంటే అందరూ కూడా చూడడానికి వెళ్ళారు. అక్కడ అమర్నాథ్ గుహ బయలుపడింది. ఇంకొకటి ఏంటంటే మనకి కాశ్మీర్లో పెహల్గాం అంటే ఎద్దులనే భాష కూడా వస్తుంది. ఎద్దులంటే యాక్చువల్గా శివుడు, మన పురాణ కథనం ప్రకారం శివుడు పెహల్గాం అనే ప్రాంతం దగ్గర తన ఎద్దును నిలిపి ఉంచి తను పూర్తిగా ఆ గుహలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటే ఒక చారిత్రక ఐతిహ్యం కూడా ఉంది. అంటే ఇది చాలామంది అంటే హిందువుల మనోభావాలకి పెహల్గాం అన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఎంతో ఒక వైదికమైనటువంటి ఒక ధార్మికమైనటువంటి ఒక అనుసంధానాన్ని కలిగి ఉంటుంది ఈ పెహల్గాం అనే ప్రాంతం. అక్కడ ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం ఆ విడిచి ప్రాంతాన్ని మనం వెనక రావాలనిపించదు. వరూధిని ప్రవరాఖ్యుడు మనుచరిత్రలు చదివినట్లయితే వరూధిని ప్రవరాఖ్యుడి చరిత్రలో ఎలా ఉంటుంది హిమాలయ సౌందర్యాలు అంటే కూడా బహుశా ఈ యొక్క పెహల్గాం ప్రాంతాన్ని చూస్తే ఆ రోజు అలసాని పెద్దనగా రాసిన మనుచరిత్ర అలా ఉంటుందేమో అనిపిస్తుంది. అంటే ఈ యొక్క కథలు, పుస్తకాలు ఎన్నో రకాల మనం ఈ కావ్యాలు చదివిన తర్వాత పెహల్గాంకి వెళ్తే ఒక తెలియని ఒక అనిర్వచనీయ అనుభూతి మనకు వస్తుంది. ఈ ముఖ్యంగా తెలుగు సాహిత్యకారులు శ్రీనాథుడు మొదలుకొని ఎంతోమంది అద్భుతంగా వర్ణించారు హిమాలయ సౌందర్యాలు. అందులో పెహల్గాం చూస్తే ఇలా రాశారా అనిపిస్తుంది. మీకు పాత సినిమాలు చూసినట్లయితే చిరంజీవి సినిమా ఉంటుంది, కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఒక పాట కూడా ఉంటుంది. ఆ షూటింగ్ స్పాట్ కూడా పెహల్గాంలో జరిగింది. అనేక అనేక పాటలు, చాలా పాటలు షూటింగ్స్ ప్రాంతంగా ఉన్నటువంటి పెహల్గాం. అంటే పెహల్గాం అన్నది శ్రీనగర్ తర్వాత పెహల్గాం అనేది చాలా చిన్న గ్రామం. ఒక సుమారుగా 2011 లెక్కల ప్రకారం ఒక 6,000 మంది జనాభా ఉన్నటువంటి ఒక ప్రాంతం. నేను కాస్త చాలా ఎక్కువగా చెప్పానేమో విషయం అయితే పహల్గాం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువగానే ఉంటుంది. అలా అటువంటి ప్రదేశంలో ఉదయం 10:45 ప్రాంతం ఎంతోమంది టూరిస్టులు వచ్చారు. 2019లో మనకి కాశ్మీర్కి ఏం చేశారంటే ప్రత్యేక ప్రతిపత్తి తీసేశారు. చాలామంది టూరిస్టులు వస్తున్నారు, వెళ్తున్నారు. అదే క్రమంలో భాగంగా మార్నింగ్ 10:45 అవుతుంది. అప్పుడప్పుడే మంచు తెరలు వదులుతున్నాయి. ఎండాకాలం కాబట్టి తొందరగా తెల్లారింది. అక్కడ కూడా ఇమీడియట్గా టూరిస్టులు అందరూ వచ్చి చిన్న చిన్న పాపలతోటి కేరింతలు కొడుతూ ఆ మైదాన ప్రాంతంలో బైసన్ వ్యాలీలో వెళ్తుంటే, ఇదే సమయంలో అక్కడ ఎక్కువగా దేనికి వెళ్తారంటే ట్రక్కింగ్ చేయడానికి వెళ్తారు. ట్రక్కింగ్ షూట్స్ పెట్టి ముఖ్యంగా ట్రక్కింగ్ చేసే వాళ్ళకి అద్భుతమైన టూరిస్ట్ స్పాట్. అక్కడ గైడ్స్ ఉంటారు. మనకు చాలామంది గైడ్స్, ఆ నేపాలీ అంటే కాశ్మీర్ గైడ్స్ కొంతమంది మఫ్లర్లు ధరించి మన దగ్గరకు వస్తారు. ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ టూరిస్ట్ స్పాట్ బస్సులు ఆగాయి. అందులో ఒక బస్సు తెలుగు వాళ్ళతో ఉన్న బస్సు ఆగింది, మహారాష్ట్ర గుజరాతీలతో ఉన్న మరొక బస్సు ఆగింది. ఈ 3-4 బస్సులు ఆగంగానే అక్కడ ప్రాంతంలో మెల్లమెల్లగా దిగుతున్నారు. ఎర్లీ మార్నింగ్ అది 10:45 అప్పుడప్పుడు చిన్న చిన్న షాప్స్, చాలా చిన్న ఊరండి. 6,000 మంది జనాభా ఉన్నటువంటి గ్రామం అంటే అర్థం చేసుకోండి ఎంత చిన్నగా ఉంటుందో. మనలాగా ఎక్కువ హెవీ పాపులేషన్ కూడా కనబడదు, నేచర్ ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఆ ప్రదేశం 10:45కి దిగారు. కాస్త దిగి ఇంక ఎవరు ఫోటోలు ఆడవాలి, మొబైల్ ఎలా ఫోటోలు తీసుకుందాం, సరదాగా నవ్వుకుంటూ కేరింతలు కొట్టుకుంటూ మార్నింగ్ స్నానం చేసి చక్కగా ఉన్న డ్రెస్సులు చేసుకుంటూ ఆ మైదానంలో నడుస్తున్న ప్రదేశం ఏం జరిగిందంటే ఆ బైసన్ వ్యాలీలో సడన్గా కొంతమంది ఒక కూటమి వాళ్ళు కూడా ఏంటంటే గైడ్లుగా ఉన్నటువంటిది, ఎక్కడైతే ట్రక్కింగ్ చేసే వాళ్ళకి గైడ్లు ఎలా అయితే ఉంటారో అదే షేప్ ఒక మేకవన్నే పులుల్లాగా వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి మేము మీకు ఇక్కడ ఎక్కడెక్కడైతే స్పాట్స్ ఉన్నాయో ఆ స్పాట్స్ చూపించడానికి మేము వస్తామని చెప్పి వీళ్ళతో మెల్లగా పరిచయం పెంచుకోవడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళు కాస్త ఎప్పుడైతే మైదాన ప్రాంతాల్లో ఓపెన్లోకి ఎప్పుడు వచ్చేసారో, అంటే చెట్లోనే కాకుండా ఎప్పుడైతే మైదాన ప్రాంతానికి వచ్చేసారో ఇమీడియట్గా వాళ్ళు ఒక్కసారి వాళ్ళు ఉన్నటువంటి ఒరిజినల్ బట్టల్లోంచి వాళ్ళు AK-47 guns, LED అంటే ఐఈడి అంటారు. ఐఈడి అంటే అదొక గ్రెనేడ్స్ అనమాట. ఐఈడి గ్రెనేడ్స్ ఒకసారి తీసి ఇందులో మీరు ఎవరైనా హిందువులు ఉన్నారా, హిందువులు చెప్పండి అని అడిగాడు. పాపం అదే క్రమంలో మొట్టమొదటి ఒక నేపాలీ వాడు నీ పేరేం పేరు అడిగాడు. వాడి పేరు సుదీప్ నెన్యా ఉన్నాడు. నువ్వెవరంటే హిందూ అని చెప్పి ఇమీడియట్గా షూట్ చేసి పడేశారు అని అక్కడ. నెక్స్ట్ వరుసగా అంటే వంతుల వారీగా నువ్వు హిందువా అంటే హిందువు అని చెప్తే చాలు ఇమీడియట్గా. కొంతమంది డౌట్ పడి ఆ కళ్ళల్లో భయం కనిపించగానే వెంటనే డ్రెస్ ఇప్పు, నీ ప్యాంట్ ఇప్పు అని చెప్పారు. ఎందుకంటే తెలుస్తుంది వాళ్ళు సుంతి చేసుకున్న వాళ్ళ ముస్లిమ్సా కాదని విషయం మీద ఎగ్జాక్ట్లీ నేను చెప్పాలి నాగరాజు గారు. ఇక్కడ దాచుకోవడానికి వాళ్ళు అక్కడ బరితెగించినప్పుడు జరిగిన విషయాన్ని కళ్ళకు కట్టినట్టు తెలియాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. సో ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే ప్యాంట్స్ ఇప్పమన్నారు. మగవాళ్ళకి ప్యాంట్స్ ఇప్పుతాం, ఆడవాళ్ళ కళ్ళలో ఒక భయం, ఎటు వాళ్ళు చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోతుంటే పారిపోతున్న వాళ్ళని పారిపోతున్నట్టుగా పిట్టల్ని కాల్చిన టక్కా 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 కాల్చుకుంటూ వెళ్ళిపోయారు. కొంతమంది గుండెను అరచేతిలో పెట్టుకున్నారు. విశాఖవాసి అయినటువంటి చంద్రమౌళి అయితే పాప ఆయన నేవీ ఆఫీసర్, రిటైర్డ్ ఆఫీసర్, ఆయన పారిపోతుంటే తన ఫోటోగ్రాఫర్స్ తోటి ఆయన వెంబడించి వెంబడించి ఆయన కాల్ చేశారు. మన విశాఖపట్నం కావలి దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతంలో నుండి మధుసూదన్ రావు ఆయన కూడా పారిపోతుంటే ఆయన్ని కూడా పెట్టను కాల్చినట్టు కాల్ చేశారు. అదేవిధంగా కర్ణాటకలో మంజునాథరావు ఆయన అట్లనే కాల్చినట్టు కాల్ చేశారు. ఇలా ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదండి, తెలుగువాడా లేకపోతే మరాఠీవాడా గుజరాతీ వాడా కాదు, వాడు నాన్ ముస్లిం మీద చాలు పిట్టలను కాల్చిన టక్క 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 ఓ ఊచకోత. ఎప్పుడో జలియన్ వాలా బాగ్ ఉదంతంలో మన పుస్తకాలు చదువుకున్నాం, బహుశా అంతకన్నా దారుణంగా ఉంటుందే మీ సంఘటన. కనిపించిన వాడిని కనిపించినట్టు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఒక చిన్న 5 సంవత్సరాల పాప బర్త్డే ఆ రోజు జరుపుకుందాం అని తన అమ్మా నాన్నతో కలిసి ఆ రోజు అక్కడికి వస్తే అత్యంత దారుణంగా చిన్న పాప 5 సంవత్సరాల పాపను కూడా చూడకుండా ఆ పాప మీద కూడా పాశవికంగా చంపేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఒక భార్య ఒక లవర్స్ కొత్తగా మొన్న ఏప్రిల్ 16న వాళ్ళకి మ్యారేజ్ డే అయింది. ఏప్రిల్ 16 ఖచ్చితంగా 1 వీక్ కూడా కాలే, ఏప్రిల్ 16న వాళ్ళ మ్యారేజ్ డే 1 వీక్ కాలేదు. ఆ ఇద్దరు లవర్స్ కూడా ఆ ప్రాంతం ఉంటే ఇమ్మీడియట్గా అతను కాల్ చేస్తే ఆ అమ్మాయి ఎదురు వెళ్ళి నన్ను కూడా కాల్ చేసేయండి, నన్ను కూడా చంపేయండి అని చెప్పి లోకల్ అన్నప్పుడు లేదు ఈ విషయాన్ని మోడీకి చెప్పు అని చెప్పి వాడు ఒక ఉర్దూ భాష కాశ్మీరీ భాష కలగలిసిన ఒక భాషలో మాట అత్యంత పాశవికంగా ఎంత దారుణంగా ఎప్పుడో మనం రోజా సినిమాలో చూసాం నాగరాజు గారు, అందులో పాట ఉంటుంది చిన్ని చిన్ని ఆశన పాటలో కాశ్మీర్ అందరిని మనకు కనిపిస్తాయి. అంత అద్భుతమైనటువంటి కాశ్మీర్లో రక్తపాతం అనేది తెల్లగా ఉన్నటువంటి ఆ పువ్వుల మీద చెట్ల మీద మైదానంలో అటువైపు ఉంటే బహుశా మరొకసారి రోజా సినిమా కనిపించినట్టు అనిపించింది. అంటే కాశ్మీర్ అందాల్లో అత్యంత దారుణం. ఇది తెలిసిన కాసేపట్లోనే అంటే సుమారు హాఫ్ అన్ అవర్లోనే ఇమీడియట్గా మెసేజ్ అందింది భద్రతా దళాలకి. ఇమీడియట్గా వాళ్ళు వచ్చేసారు నాగరాజు గారు. అప్పుడు భద్రతా దళాలకి ఇక్కడ ఎవరున్నారంటే 7 మెంబర్స్కి, ఈ 7 మెంబర్స్కి మీ భద్రతా దళాలకి మధ్య ఒక వార్ జరిగింది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు కంటిన్యూగా ఎదురు కాల్పులు చేసుకున్నారు. ఆ ఎదురు కాల్పుల్లో ముగ్గురు స్పాట్లో చనిపోయారు. ఆ వచ్చినటువంటి 7 అవుట్ ఆఫ్ 7 మెంబర్స్లో ముగ్గురు స్పాట్లో చనిపోయారు. ఒక నలుగురు మాత్రం తప్పించుకొని పుట్టల్లోకి పొదల్లోకి పారిపోయారు అందరూ కూడా. ఆ ఆ నలుగురిని కూడా పట్టుకునే ఉద్దేశం ఉన్నారు. అయితే ఆ ముగ్గురిని ఆ ఆశ్రమంలో తోటాలతో బలైపోయిన తర్వాత వాళ్ళు చనిపోతున్న క్షణంలో వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలిసిందంటే వాళ్ళు the TRF అంటారు. యాక్చువల్ TRF అంటే the resistance of front అని ఒక పార్టీ అనమాట. అంటే ఇది కూడా హిజ్బుల్ ముజాహిద్దీన్, అదేవిధంగా లష్కర్ ఈ తోయిబా వాళ్ళకి అనుసంధానంగా పనిచేస్తున్నట్టు ఒక ఉగ్రవాద ముఠ. ఎందుకు ఈ దాడి చేశారని చెప్పి అడిగినప్పుడు వాడు చెప్పిన మాటలు వింటే కాసేపు భయాన్ని కలిగించింది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించుకున్నటువంటి అమర్నాథ్ యాత్ర మరికొద్ది రోజుల్లో జూన్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ టూరిజం స్పాట్ అనేది కొన్ని వేల మందికి ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా డెవలప్ అవుతారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా టూరిజం స్పాట్లో ఈ పహల్గామ్ అనేది ఇంత డెవలప్ అవడం హిందువులకు ముఖ్యంగా భయానికి అనేది ఒకసారి భయం అంటే ఎలా ఉంటుందో చూపించాలని చెప్పి వాళ్ళు ఈ యొక్క కృత్యానికి పాల్పడినట్టుగా ఆ ముగ్గురులో ఒకరిని పట్టుకొని గట్టిగా చనిపోయే ముందు వాడు చెప్పే మాటలు మన భద్రతా దళాలు వాటిని కూడా రికార్డ్ చేశారు. అప్పుడు తెలిసింది ఈ యొక్క కుట్ర వెనకాల, ఈ యొక్క ఉన్మాదం వెనకాల పాకిస్తాన్ ఉండగా వాళ్ళ మాటల్లో తెలిసింది. ఈ విషయం యావత్ భారతదేశం కూడా ఒక్కసారి చలించిపోయింది నాగరాజు గారు. ఎందుకంటే దారుణ అకృత్యం అంటే ఇది మొన్నటిదాకా ఏదో పాకిస్తాన్ ఇండియా ఉన్నటువంటి ఇష్యూ, ఈరోజు ఏంటంటే ఒక హిందూస్ మీద ముస్లిమ్స్ దాడి చేస్తుంటే ఒక అమానుష కాండ, ఇది తట్టుకోలేకపోతున్నారు. ఇదే సంఘటన 2000లో కూడా జరిగింది. అమర్నాథ్ యాత్ర మీద వెళ్తున్న వాళ్ళ మీద 30 మంది మీద ఇదే పహల్గాంలో ఒకసారి అటాక్ చేసి చంపేశారు. 2024 ఇయర్స్ బ్యాక్ ఇలాగే జరిగింది. ఎప్పుడెప్పుడు అమర్నాథ్ యాత్ర అవుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక సందర్భాల్లో అటాక్ జరుగుతూనే ఉంది. కానీ మన వాళ్ళు ఇప్పటిదాకా ఓపిక పడుతూ పడుతూ వచ్చారు. కానీ ఈ రోజు ఈ సంఘటన ఏదో జరిగిందో ఏప్రిల్ 22వ తారీఖు ఉదయం 10:45 జరిగిన సంఘటన మాత్రం అత్యంత దారుణం, అత్యంత అమానుషం. దీని ఇమీడియట్గా సౌదీ అరేబియాలో ఉన్నటువంటి మోడీ గారికి విషయం మీద తెలియగానే హుటాహుటి ఆయన వచ్చేసారు. ఇంకొక సంఘటన గమనించండి, ఎప్పుడైతే భారతదేశానికి ఎవరైనా విదేశీయులు వచ్చిన సందర్భాల్లో భారత ప్రధాని ఏదైనా విదేశాల్లో ఉండే సందర్భాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈరోజు జేడీ వాన్స్ అన్నటువంటి అమెరికన్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తన కుటుంబ సమేతంగా భారతదేశంలో తన పర్యటన కొనసాగిస్తున్నారు. సౌదీ అరేబియా పర్యటనలో మోడీ గారు ఉన్నారు. అక్కడ పాకిస్తాన్ ప్రధాని కూడా ఉన్నటువంటి ఆయన నవాజ్ షరీఫ్ ఆయన కూడా పోయి ఎక్కడున్నారంటే టర్కీతో ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు ఉన్నారు. ఆయన ఇమీడియట్గా ఈ సంఘటన ముందుగానే కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగింది. సిచ్యువేషన్ చూసి భారతదేశం మీదకి ఎవరైనా విదేశీ యాత్రికులు అంటే ఒక అద్భుతంగా ఒక మంచిగా జరుగుతున్న సమయంలో భారతదేశం మీద విదేశీయులు ఉన్నటువంటి సమయంలోనే, అది కూడా మంచి పేరెన్నికగా ఉన్నటువంటి వ్యక్తులు భారతదేశం సంచరిస్తున్న సమయంలో ఇటువంటి అటాక్స్ని వాళ్ళకి కావాలని టైంని ఎంచుకొని ప్లేస్ని ఎంచుకొని కావాలని చేయడం అనేది అత్యంత దారుణం నాగరాజు గారు. ఎవరు కూడా హర్షించట్లేదు. యావత్ ప్రపంచం కూడా భారతదేశం సపోర్ట్ చేస్తూ ఈరోజు అనేక మంది దేశాధినేతలు భారతదేశం సపోర్ట్ చేస్తూ కూడా వాళ్ళు ట్విట్టర్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో దీని మీద మోడీ గారు ఎలా స్పందిస్తారు, భారతదేశం ఎలా స్పందిస్తుంది, ఆ తొందరలో మనం తెలిసే అవకాశం ఉంటుంది. మనం వేచి చూద్దాం నాగరాజు గారు.
ఏదేమైనా సార్, పోయిన ప్రాణాలు మాత్రం తిరిగి తీసుకురాలేము, కానీ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వీరమరణం పొందిన ప్రతి ఒక్కరికి ఇందులో భాగంగానే మన భద్రతా సిబ్బంది ఏదైతే ఉందో ఫర్దర్గా ఈ అటాక్కి సంబంధించి దేశం అంటే మొత్తం ఎదురు చూస్తుంది, ఎలాంటి డెసిషన్ తీసుకోబోతుంది అనేటువంటి దానికి. సో ఒక సరికొత్త ఆపరేషన్ తోటి కూడా ముందుకు రాబోతుందని తెలుస్తుంది. ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఫర్దర్గా తెలుసుకుందాము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.